Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం న్యూస్ పేపర్లో పబ్లిష్ అయినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ని గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. సో ఇక్కడ చూస్తే ఆచార్యుల పదవీ విరమణ వయస్సు అరవై ఐదుకి పెంపు, రాష్ట్ర సర్కారు ఉత్తర్వుల జారీ అంటూ ఇచ్చారు ఈనాడు పేపర్లో. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నత విద్యాశాఖ పరిధిలోని పన్నెండు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న ఆచార్యులకు ప్రభుత్వం శుభవార్త తెలిపింది. వారి పదవీ విరమణ వయస్సును అరవై నుంచి అరవై ఐదుకి పెంచుతూ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా గురువారం రాత్రి జీవో నెంబర్ మూడు జారీ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొద్ది రోజుల క్రితం ఆచార్యుల పదవీ విరమణ వయస్సును అరవై ఐదుకు పెంచాలన్న యోచన ఉందని యోచన ఉందని ప్రకటించిన సంగతి తెలిసిందే. దీనిపై కిందటి నెలలోనే ప్రభుత్వానికి ప్రతిపాదన పంపిన రాష్ట్ర ఉన్నత విద్యామండలి సీఎం ప్రకటన నేపథ్యంలో మరోసారి పంపించింది. తెలంగాణతో సహా మూడు రాష్ట్రాల్లో ఆచార్యుల పదవీ విరమణ వయస్సు అరవైగా ఉంది. వర్సిటీల్లో పనిచేసే బోధనేతర సిబ్బంది పదవీ విరమణ వయస్సు మాత్రం గత ప్రభుత్వం అరవై ఒకటి చేసింది. వైద్యశాలల్లో వైద్య కళాశాలల్లో ఆచార్యుల వయస్సును గత ప్రభుత్వం అరవై ఐదుకు పెంచింది. రాష్ట్ర వర్సిటీల్లో మాత్రం అరవైగా ఉండటం, ఏటేటా ఆచార్యుల ఖాళీలు భారీగా భారీగా పెరుగుతూ ఉండటం, న్యాక్ గ్రేడ్, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో వర్సిటీలు వెనుకబడే పరిస్థితి ఉండడంతో గత పదేళ్ల డిమాండ్పై సీఎం ప్రకటన చేశారు. దాని ప్రకారం కొద్ది రోజుల వ్యవధిలోనే జీవో జారీ చేయడంపై వర్సిటీ ఆచార్యులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా శుక్రవారం ఐదుగురు ఆచార్యులు పదవీ విరమణ పొందాల్సి ఉంది. తాజా ఉత్తర్వులతో వారు మరో ఐదేళ్లు ఉద్యోగాల్లో కొనసాగనున్నారు. వర్సిటీల్లో మొత్తం ఆచార్యుల మంజూరు పోస్టులు రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది కాగా రెండు వేల నూట ఇరవై ఐదు ఖాళీలు ఉన్నాయి అంటూ ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. ఇరవై మూడున గురుకుల పాఠశాలల్లో ప్రవేశ పరీక్ష అంటూ ఇచ్చారు. అమీర్పేట న్యూస్ టుడే నుంచి మనకి ఈ ఆర్టికల్ అయితే పబ్లిష్ అయిందనమాట. తెలంగాణ వెనుకబడిన తరగతుల గురుకుల పాఠశాలల్లో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఐదవ తరగతికి ఆంగ్ల మాధ్యమంలో ప్రవేశానికి ఫిబ్రవరి ఒకటవ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలని గురుకుల విద్యాలయాల సంస్థ ప్రాంతీయ సమన్వయకర్త డాక్టర్ టి ఆదిత్యవర్మ గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. పాఠశాలల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన ఉమ్మడి పరీక్షను ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఇందుకు నాలుగవ తరగతి చదువుతున్న విద్యార్థులు అర్హులని తెలిపారు. ఐదవ తరగతిలో ప్రవేశం కోసం ఫిబ్రవరి ఇరవై మూడున రాత పరీక్ష నిర్వహించనున్నట్లు తెలిపారు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం.
మమ్మల్ని ప్రభుత్వోద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి, ఆశా వర్కర్ల సమాఖ్య డిమాండ్ అంటూ ఇచ్చారు. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, ఆశా వర్కర్లను చట్టపరమైన హక్కులు కలిగిన ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని భారత ఆశా వర్కర్లు ఫెసిలిటేటర్ల సమాఖ్య గురువారం డిమాండ్ చేసింది. దేశం నలుమూలల నుంచి రెండు వందల యాభై మంది ఆశా వర్కర్లను గణతంత్ర దినోత్సవాల్లో పాల్గొనేందుకు ఆహ్వానించి గౌరవించిన కేంద్ర ప్రభుత్వ చర్య సమర్థనీయమని పేర్కొంది. ఆర్థిక సామాజిక భద్రత లేని దౌర్భాగ్య పరిస్థితుల్లో బతుకీడుస్తున్న ఆశా వర్కర్ల మౌలిక హక్కుల్ని పరిరక్షించకుండా గణతంత్ర దినోత్సవంలో పాల్గొనేందుకు ఆహ్వానం అందిస్తే ప్రయోజనమేమిటని ప్రశ్నించింది. ఈ మేరకు ఈ మేరకు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డాకు గురువారం బహిరంగ లేఖ రాసింది. మాతా శిశు ఆరోగ్య సంరక్షణ రంగానికి వర్కర్లే వెన్నుముక్క లాంటి వారని అందులో తెలిపింది. కోవిడ్ నైన్టీన్ కాలంలో ఆశా వర్కర్లు అందించిన సేవలకు అంతర్జాతీయ గుర్తింపు లభించిందని, ప్రపంచ ఆరోగ్య సంస్థ వారికి వారికి గ్లోబల్ లీడర్స్ అవార్డు ఇచ్చి గౌరవించిందని గుర్తు చేశారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. ఆశా వర్కర్లకు ఆరోగ్య బీమా, మెటర్నిటీ సెలవు, పెన్షన్ వంటి కనీస సదుపాయాలు లేని కారణంగా వారి పరిస్థితి ఆర్థికంగా క్లిష్టంగా ఉందని తెలిపింది. ఆశా వర్కర్లు నేటికి స్వచ్ఛంద కార్యకర్తలుగానే మిగిలారని, వారు రెండు వేల రూపాయల కనీస చెల్లింపు, పనికి వేతనం ప్రాతిపదికన పనిచేస్తున్నారని వివరించింది. ఇక నెక్స్ట్ అప్డేట్, స్థానిక సంస్థల ఎన్నికలపై వివరణ ఇవ్వండి, ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం అంటూ ఇచ్చారు. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై వివరణ ఇవ్వాలంటూ ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. జిల్లా పరిషత్, మండల పరిషత్లతో పాటు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించకపోవడంపై నిర్వహించకపోవడంపై పూర్తి వివరాలతో మూడు వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని పంచాయతీరాజ్ శాఖకు ఆదేశాలిచ్చింది. రాష్ట్రంలోని స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించకపోవడాన్ని సవాలు చేస్తూ న్యాయవాది ఆర్ భాస్కర్ ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. దీనిపై తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సుజయ్ పాల్, జస్టిస్ రేణుకా యారాలతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. పిటిషన్ తరఫు న్యాయవాది వాదనలు వినిపిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ఇరవై సర్పంచ్, తొంభై నాలుగు మండల పరిషత్, నాలుగు జడ్పీటీసీ, ఐదు వేల మూడు వందల అరవై నాలుగు వార్డు సభ్యులు, మూడు వందల నలభై నాలుగు ఉప సర్పంచ్ల పదవులను భర్తీ చేయాల్సి ఉందని అన్నారు. స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించకపోవడంతో పంచాయతీల్లో అభివృద్ధి పనులు నిలిచిపోతాయని చెప్పారు.
నిలిచిపోతున్నాయని చెప్పారు. దీనిపై ధర్మాసనం మూడు వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. రెండు వారాల్లో అభ్యంతరాలను దాఖలు చేయాలని పిటిషన్ పిటిషనర్కు చెబుతూ విచారణను మార్చి ఐదవ తేదీకి వాయిదా వేసింది. సో నెక్స్ట్ జాబ్ నోటిఫికేషన్స్కి సంబంధించి చూస్తే కొచ్చిన్ షిప్ యార్డ్కి సంబంధించి ఇచ్చారు. కేరళ కొచ్చిలోని Cochin shipyard limited fixed term ప్రాతిపదికన సెరాంగ్ ఇన్ ఇంజిన్ డ్రైవర్ లస్కర్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. మొత్తం పోస్టుల సంఖ్య పదకొండు. దరఖాస్తు ఫీజు రెండు వందలు. అర్హులైన అభ్యర్థులు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పన్ పదమూడులోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఇక నెక్స్ట్ అప్రెంటిస్ పోస్టులకు సంబంధించి చూస్తే ఛత్తీస్గఢ్ బిలాస్పూర్లోని కేంద్ర బొగ్గు గనుల శాఖకు చెందిన South Eastern Coalfield Limited fresher apprentice పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తోంది. మొత్తం పోస్టుల సంఖ్య వంద. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ పది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. ఇక నెక్స్ట్ చూద్దాం జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ పోస్టులు. దీనికి సంబంధించి ఒడిశాలోని C S I R Institute of Minerals and Materials Technology junior secretariat assistant పోస్టుల భర్తీకి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. మొత్తం పోస్టుల సంఖ్య పదమూడు. దరఖాస్తు ఫీజు ఐదు వందలు. అర్హులైన సభ్యులు అర్హులైన అభ్యర్థులు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఎనిమిదిలోగా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ జూనియర్ సెక్రటేరియట్ పోస్టులకు సంబంధించి ఉత్తరాఖండ్ దెహ్రాదూన్లోని సిఎస్ఐఆర్కు చెందిన Indian Institute of Petroleum junior secretariat పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తోంది. మొత్తం పోస్టుల సంఖ్య పదిహేడు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్కు చివరి తేదీ పది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. సో ఇక్కడ మనకి దరఖాస్తు చేశారా అంటూ ఇచ్చారు. కింది ఉద్యోగాలకు నేడే అంటే జనవరి ముప్పై ఒకటవ తేదీ చివరి తేదీ అంటూ ఇచ్చారు. సో వీటికి ఎవరైనా అప్లై చే అప్లై చేయాలి అనుకుంటూ డిలే చేసిన వారు ఎవరైనా కూడా, అర్హులైన అభ్యర్థులు ఎవరైనా కూడా వీటికైతే అప్లై అయితే చేయండి. సో ఇవి ఏంటంటే బెల్లో మూడు వందల యాభై ప్రొబేషనరీ ఇంజనీర్ పోస్టులు, బీఈ బీటెక్ బీఎస్సీ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉన్నవారు అర్హులు. సో దీనికైతే అప్లై చేయని వారు ఎవరైనా ఉంటే అప్లై అయితే చేసుకోండి. అదేవిధంగా బెల్లో ఇరవై ఐదు ప్రాజెక్ట్ ఇంజనీర్ పోస్టులు, బీఈ బీటెక్ బీఎస్సీ ఎంబీఏ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉన్నవారు అర్హులు. నెక్స్ట్ ఈఎస్ఐసి ఆసుపత్రుల్లో ఆరు వందల ఎనిమిది ఇన్సూరెన్స్ మెడికల్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో దీనికైతే ఎంబీబీఎస్ డిగ్రీతో పాటు రొటేటింగ్ ఇంటర్న్షిప్ పూర్తి చేసిన వారు అర్హులు. సో దీనికి కూడా అప్లై చేయాలనుకున్న వారైతే వెంటనే ఈరోజు అయితే అప్లై అయితే చేసుకోండి. నెక్స్ట్ తెలంగాణ హైకోర్టు పరిధిలో పదహారు వందల డెబ్బై మూడు పోస్టుల పోస్టులు అయితే ఉన్నాయి. దీనికి పదో తరగతి ఇంటర్మీడియట్ డిగ్రీ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉన్నవారు అర్హులు. నెక్స్ట్ ఐఐటి కాన్పూర్, దీనిలో ముప్పై నాలుగు టెక్నికల్ పోస్టులు, పీజీ డిగ్రీ ఉత్తీర్ణులు దీనికి అర్హులు అంటూ ఇచ్చారు. సో వీటన్నిటికి కూడా ఈరోజు అయితే లాస్ట్ డేట్ కాబట్టి అర్హత ఆసక్తి ఉన్న వారు ఎవరైనా కూడా వెంటనే ఈ పోస్టులకైతే అప్లై అయితే చేసేసుకోండి. Thank you for watching this.